న కించిదత్ర పశ్యామి న శృణోమి న వేద్మ్యహం స్వాత్మనైవ సదానందరూపేణాస్మి విలక్షణః. 486వ ఉపదేశం. శిష్యుని యొక్క ఆనందానుభవమునే విశదీకరించుతున్నారు. నేను సదా ఆనందరూపుడనై సస్వరూపముతో ఉన్నాను, సర్వ విలక్షణుడను. నాయందు ప్రకృతి ధర్మములు ఏమీ లేవు. నాకన్నా భిన్నం ఒకటి లేనందుచే వేరొక దృశ్యమును దృక్కై చూచుట గాని, శ్రోతై శ్రావ్యమును శ్రవణము చేయుట గాని, జ్ఞాతై జ్ఞేయము చేయుట గాని లేదు. పరబ్రహ్మమగు నేను నన్నే చూచుతున్నాను, వినుచున్నాను, తెలియచున్నాను, వేరు దృశ్యము లేదు. అనగా దృగ్బ్రహ్మము, దర్శనము బ్రహ్మము, దృశ్యము బ్రహ్మముగా నున్నవి. ఇలాగున త్రిపుటి అంతయు పరబ్రహ్మమే ఒకే రూపముగా ఉన్నది. మరియు నేను చూడదగిన దానిని చూచి దర్శన ఫలమును పొందితని నాకిక చూడదగినది లేదు. నేను వినదగిన దానిని విని శ్రవణ ఫలమును పొందితని నాకిక వినదగినది లేదు. నేను తెలియదగిన దానిని తెలుసుకొని జ్ఞాన ఫలమును కాంచితని నాకిక తెలియదగినది లేదు. ఇటులనే చేయదగినది లేదు, పొందదగినది లేదు మొదలగునవి ఊహింపనవు. కేవల అఖండైక స్వరూపుండనైతేనని భావము. మామూలుగా మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం? మీరు ఇప్పుడు కార్తీక మాసం కదండి, ఏమిటి తీర్థయాత్రకు ఎక్కడికి వెళ్తున్నారు అన్నారు అనుకోండి. ఏం చెప్తారు? ఆర్టీసీ వాళ్ళు పంచారామాలకు బస్సు వేసారటండి, పొద్దున్నే బయలుదేరితే సాయంత్రం రాత్రికల్లా తిరిగి వచ్చేయచ్చట. 5 క్షేత్రాలు ఏమిటది? అమరారామము, కుమరారామము, భీమారామము, సోమారామము, ద్రాక్షారామము.
లక్ష.
ఈ ఐదు ఆరామములు పంచారామ క్షేత్రములను చూసి వచ్చేసేయచ్చండి. వెళదామని అనుకుంటున్నాం, వచ్చే సోమవారం వెళ్దాం అనుకుంటున్నాం. ఇప్పటికే ఆల్రెడీ మొన్న సోమవారం అయిపోయింది, వెళ్ళలేదు. 4 సోమవారాలే కదా ఉన్నాయి, ఒకటో సోమవారం కార్తీక సోమవారం నాడు వెళ్ళొచ్చేసేయాలి. ఉపవాసము కలిసి వస్తుంది, తీర్థయాత్ర కలిసి వస్తుంది, కృష్ణానది స్నానం, గోదావరి స్నానం, 2 నదుల్లో స్నానం, తీర్థయాత్ర కలిసి వస్తాయి, క్షేత్రము కలిసి వస్తుంది. సాయం రాత్రికల్లా తిరిగి వచ్చేస్తాం కదా. పైగా వెళ్ళేవని ఆలయాలకే కాబట్టి ప్రసాదం తింటే సరిపోతుంది. తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదం, అన్నీ దేనికి దానికి సరిపోతాయి. మనతో పాటు బస్సులో జనాలు చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరితో పాటు వెళ్ళి వచ్చేసేయచ్చు. ఒక్కళ్ళ మీద వెళ్ళాలంటే మళ్ళీ ఇబ్బంది కదా అని నేనంతా చెప్పారండి. ఇప్పుడు జీవుడా బ్రహ్మమా పరబ్రహ్మమా?
ఎందుకని?
వేరుగా ఉంది.
ఇంకా చూడాల్సిన ఉన్నాయి, చేయాల్సిన ఉన్నాయి, తినాల్సిన ఉన్నాయి, పొందాల్సిన ఉన్నాయి.
రెండో
అర్థమైందా? కాబట్టి అక్కడ త్రిపుటి ఉందా లేదా? ఇప్పుడు ఉంది. ఏమిటది? జ్ఞానము, జ్ఞేయము, జ్ఞాత.
జ్ఞేయము, జ్ఞాత,
తెలుసుకోవాల్సింది ఉంది. అలాగే దర్శనము, ద్రష్ట, దృక్కు.
ద్రష్ట,
దృక్కు కాదు, దృశ్యం.
దృశ్యం,
ద్రష్ట, దర్శనము, దృశ్యం ఉన్నాయి కదా.
దృశ్యం.
మరి వెళ్ళి ఏం చేస్తావయ్యా? శివ దర్శనం చేసి వస్తామండి. సాక్షాత్ కార్తీక మాసంలో శివ దర్శనానికి మించింది ఏముంది? మరి ఆ దర్శనము, దృశ్యము, ద్రష్ట అవునా కదా? రాత్రికి తిరిగి వచ్చేసేయండి. ఏం చేసేవాయండి? బ్రహ్మాండంగా. ఆ 5 చోట్ల ఒకే దర్శనం కలిగిందా కలగలేదా అని అడిగాను. 5 చోట్ల ఒకలాగా ఎలా ఉంటుందండి? అమరారామంలో శివలింగం అంత ఎత్తుందండి బాబు, ఇదేనా కదా? అదేదో క్షీరారామానికి వెళ్ళామండి, పైన దిగిన దాకా శివలింగం చిక్కిపోయిందండి బాబు, పోయినసారి చూస్తున్నాను కంటే అరిగిపోయిందండి బాబు. దాని మీద రోజు అభిషేకాలే, ఆ రాయి అరిగిపోతుందట, దేవుడు కూడా అరిగిపోతున్నాడు బాబు, ఇంక తగ్గిపోతాడేమో అని శివలింగానికి అభిషేకాలు ఆపేశాడు. ఇట్లా ఒక్కొక్క చోట ఒక్కొక్క విశేషాన్ని ఆయన ఏమి దర్శించాడు, ఏం పొందాడు, ఏం చూశాడు, ఏం విన్నాడో అక్కడ చెప్పుకుంటుంటారు కదా. చూశాడు, విన్నాడు, తిన్నాడు, తన ఇంద్రియాలను వాడాడా లేదా? ఆ ఇంద్రియ జ్ఞానం అంతా ఎవరికి? నీకేగా, జీవుడికే, వేరే ఇంకెవడికి? మరి ఇప్పుడు ఇవన్నీ చేసినప్పుడు వాడు నేను అది నే అయి ఉన్నానని ఎక్కడ నీకు అనిపించింది? 5 చోట్ల చూసావు కదా, ఆ ఈశ్వరుడు నేను ఒక్కటేనని అనిపించాలి కదా. అనిపిస్తే ఏమైనప్పుడు ఇవన్నీ లేకుండా పోయి. ఎన్నిసార్లు మనం ఈశ్వర దర్శనం చేసినా అక్కడ ఏమనిపించడం లేదురా, అది నేనే కదా అనిపించాలట. అది నిజమైన భక్తి, అది నిజమైన జ్ఞానం. ఆ అనన్యమైనటువంటి స్థితి. జీవో బ్రహ్మైవ నాపరహ, దేవుడికి బ్రహ్మమునకు భేదం లేదు అని రోజంతా ఇక్కడ కుస్తీ పట్టి విచారణ చేశాడండి. నిజ జీవితంలో ఆచరణకు వచ్చినప్పుడు ఎలా ఉన్నాడు మళ్ళా? ఆయన వేరేనండి, నేను వేరేనండి బాబు, ఆయన నేను ఒకటి ఎంత అవుతామండి అన్నాడు. అప్పుడు మరి ఈ విచారణ అంతా ఎక్కడికి పోయినట్టు? నిష్ప్రయోజనం. అర్థమైందండి? ఎందుకని? నిర్విషయ స్థితిని పొందలేదు కాబట్టి. ఏ దేవాలయంలో అయినా సరే ఆ దైవ దర్శనాన్ని ఎప్పుడు నిజంగా పొందగలుగుతావు? నిర్విషయ స్థితిలో ఉన్నప్పుడు పొందేసి. వినేది, చూసేది, తినేది, కనేది ఏముంది అక్కడ? ఏమి లేదండి. అదంతా పదార్థమై.
అట్లా ఏం ప్రయోజనం లేదు, తాత్కాలికం. అక్కడ మటుకు హారతి చూశానండి, ఎంత బ్రహ్మాండంగా ఇచ్చారు అబ్బా. ఇక్కడ మటుకు ప్రసాదం బలి పెట్టారండి. అక్కడ హారతి బాగుందండి, ఇక్కడ తీర్థం బాగుందండి, ఇక్కడ ప్రసాదం. ఇలా 5 చోట్ల 5 బాగున్నాయి. నీకు బాగున్నాయా బాగోలేదా? ఐదు ఇంద్రియాలు ఉన్నాయిగా, 5 విషయాలు ఉన్నాయిగా, ఆ 5 ఎక్కడో చోట బాగున్నాయి. అప్పుడేమైపోయావు? అఖండమా ఖండమా? ఖండం అయిపోయావు. ఇట్లా మానవ జీవితం పుట్టింది మొదలు పోయే వరకు ప్రతి క్షణము ఖండ జ్ఞానమనే పొందుతున్నాడు కానీ అఖండ జ్ఞానాన్ని ఎక్కడ పొందాడు? అలా పొందని వాడు నేను బ్రహ్మమే అయి ఉన్నానని మృత్యు ఘడియలు వచ్చినప్పుడు ఉండమంటే అలా ఉంటాడు? కాబట్టి ఇప్పుడే అలా ఉండటం నేర్చుకో. ఆ అఖండమైన జ్ఞానంతో ఆనంద ఘనమైనటువంటి స్థితిలో, విభజనలు లేనటువంటి పరిపూర్ణ స్థితిలో నిలకడ చెంది ఉండటం నేర్చుకో. అలా ఉండటం ఆ జ్ఞానం వల్ల మాత్రమే వీలవుతుంది. మిగిలిన వాటి వల్ల అవుతుందా? నువ్వు రోజు ఇంట్లో అభిషేకం చేస్తావు, ఏ రోజైనా నువ్వు నేను ఒకటైనా అన్నావే అన్నావా అంటే ఇది తెలియక్కర్లే. ఒక్కసారి కనుక నువ్వు నేను ఒకటే అన్న స్థితికి చేరుకున్నాడంటే ఇక చేత చేయడానికి ఏమీ లేదు, అక్కడ వినడానికి ఏమీ లేదు. ఏమండి పంచాక్షర స్తోత్రం ఎంత బాగా పాడాడో తెలుసా? అది నేనే కదా. ఏదైనా స్తోత్రాలు మంత్రాలు వింటున్నారంటే అప్పుడు ఏమనిపించాలట? నేనే కదా అది, నన్నే కదా స్తుతిస్తున్నాడు, నన్నే కదా పూజిస్తున్నాడు, ఆ పూజలన్నీ నాకే కదా, ఆ స్తోత్రాలన్నీ నాకే కదా, నేనే కదా అక్కడ ఆ ఈశ్వరుడు అనేటటువంటి అది నేనే కదా అని స్ఫురించాలట. ఆహా, నా గురించి అంత బాగా చెప్తున్నాడు అనేటటువంటి స్థితిలో ఉండాలట. అనాలంటే మనం ఇప్పుడు ఎలా ఉండాలి? నిర్విషయం, నిర్వాసన, నిరీహం. చూడండి, జీవుడు అనేటటువంటి ఏ వాసనా బలం లేదని అప్పుడు ఏమైపోయింది? అదంతా బ్రహ్మమే. అప్పుడు నిరీహం. అప్పుడు మూడో స్థాయిలోనే నిరీహం వీలు. అప్పుడు నిద్రపోవడానికి జీవుడు ఎక్కడున్నాడు? లేడు. రోజు మన నిద్రానుభవం కలుగుతుంది. ఎవరు కలుగుతుంది? జీవుడికే. నిరీహం అన్నాడు. అప్పుడేమైంది? నిద్ర ఎగిరి. అంటే ఇప్పుడు ఇందాక భజనలు ఎవరు పెట్టారండి. ఆ భజనలో ఎవరి గురించి కీర్తిస్తున్నారు? ఎవరో బాబా గారిని కీర్తిస్తున్నారు అంతే. అంతేనా కాదా? ఎవరో పాటలు పాడారు, బాగా పాడారు, ఎవరి గురించో పాడారు అంటే నేనేం చేశాను? విన్నాను. అప్పుడేమైంది? అంత ముక్కలు ముక్కలు అయిపోరా? అంతా ఉన్నది బ్రహ్మం అంటే అది నేనే. ఇంకప్పుడు వాడు వినదగినది, తినదగినది, చూడదగినది, చేయదగినది, తెలుసుకోదగినది
ఏమీ లేదు.
అంతా పరిపూర్ణమే. నిశ్చయం అయిపోయింది. ఏమిటి? ఉన్నదంతా పరబ్రహ్మమే, వేరేది లేనే లేదు.
అనగా శ్రీ గురు శాస్త్రముల ద్వారా శ్రవణము చేసి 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 చేసి, ఇది ఎలా వస్తుందట? శ్రవణ మనన నిధిధ్యాసనముల ద్వారా వస్తుంది.
నిధిధ్యాస.
అంటే ఎంతకాలం శ్రవణం చేయాలి? చేస్తూనే ఉండాలి. ఆ శ్రవణం ఎంత బాగా చేయాలయ్యా అంటే నిధి అయ్యేదాకా, నిధిధ్యాసనం అయ్యేదాకా చేయాలి. మనసు ద్వారా మననము గావించి కావించి నిధిధ్యాసన ద్వారా తెలుసుకొని సర్వ సాధన విలక్షణమగు అఖండమగు అవినాశియగు స్వానుభవ విజ్ఞాన మహిమయగు శాశ్వత ఫలమైన పరబ్రహ్మమును సాక్షాత్కరించితిని అని శిష్యుడు తెలుపుకొనుచున్నాడని భావము. ఇది ఎప్పుడు సత్యమట? ఎవరైతే శ్రవణ మనన నిధిధ్యాసనను చేసి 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 ఎంతగా అయ్యాడయ్యా, ఇంకా చేయడానికి ఏ సాధన మిగలలేదు, అటువంటి అఖండమైనటువంటి స్థితికి చేరుకున్నాడు. అలాంటి చూడండి, నాలుగు లక్షణాలు చెప్తున్నాడు. సర్వసాధన విలక్షణమగు అఖండమగు అవినాశియగు స్వానుభవ విజ్ఞాన మహిమ చేత మాత్రమే తెలియబడిన శాశ్వత ఫలమైన పరబ్రహ్మ. ఈ నాలుగు లక్షణాలు గుర్తుపెట్టుకోవాలి. మనం సాధన సిద్ధి దశకి చేరుకున్నప్పుడు ఈ నాలుగు లక్షణాలు ఉంటాయి. సాధన అప్పటిదాకా చేసిన సాధన కంటే వాడు వేరైపోతాడు, ఇంకా సాధన చేయవలసిన అవసరం. మనందరం పలక మీద బలపం పెట్టి దిద్దుతున్నామా, దిద్దడం లేదా? దిద్దుతున్నామా? ఎందుకని అక్షరాలు వచ్చినాయి ఆల్రెడీ. ఆ సాధన నీకెందుకు? నువ్వేమైనా సరే జీవితం అంతా పలకమైన బలపంతో దిద్దాల్సిందే అన్నావు అనుకోండి, ఏమంటావు? ఇంకెందుకండి బాబు, అక్షరాలు వచ్చినాయి, గుణింతాలు వచ్చినాయి, పుస్తకాలు కూడా చదువుకుంటాం, మళ్ళా పలక బలపం ఎందుకు అంటున్నావా లేదా? అలాగే ఆ ఉన్నదంతా బ్రహ్మమే అనేటటువంటి నిర్ణయం పొందినప్పుడు ఇంక ఏ సాధన చేయాలి? ఇప్పుడు ఆయన ప్రాణాయామం చేయాలా, ధ్యానం చేయాలా, జపం చేయాలా, నిత్యం అభిషేకం చేయాలా, ఏం చేయాలి? తీర్థయాత్రలు చేయాలా, ఎక్కడికి వెళ్ళాలి? ఆయనకి ఏ సాధన అవసరం లేదు. ఎందుకని? బ్రహ్మము నిర్ణయం అయిపోయింది, పరబ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందేశాడు. సర్వ సాధన విలక్షణం. ఏ సాధన నీకెందుకు, వేషానికి పనికిరాదు. ఎప్పుడు? ఆ పరబ్రహ్మమే నేనుగా ఉన్నప్పుడు. ఇది మర్చిపోకూడదండి. ఆ స్థితి రాకుండానే ఇది పారేసామండి, ఎప్పుడేమైంది ఈ వచ్చే అక్షరాలు కూడా రావు. చూడండి, నువ్వు రాయటం లేదు కదా అని మీ పిల్లాడు కూడా పలక బలపం మీద రాయనన్నాడండి. అప్పుడు వాడికి అక్షరాలు వస్తాయా? రావు కదా. అర్థమైందా? మీ శ్రీవారు వాడి చేత దిద్దించమని నీకు పలకా బలపాలు ఇచ్చి వెళ్ళాడమ్మా. వాడు ఏమన్నాడంటే, నువ్వు దిద్దితే నేను దిద్దుతాను అన్నాడు. చూడండి, పిల్లలు ఏమంటారు, నువ్వు దిద్దితే నేను దిద్దుతాను అన్నాడు. వాడు దిద్దరా అంటే నువ్వు దిద్దు అంటాడు. నువ్వు దిద్దు అంటే నాకు వచ్చరా బావాడు, నువ్వు దిద్దితే నేను దిద్దుతాను, లేకపోతే నేను దిద్దుతాను. ఇప్పుడు తల్లి వాడి కోసం ఏం చేసింది? మళ్ళా ఆవిడ దిద్దుతూ ఉంటుంది పాపం, ఆవిడకి అవసరం లేదు, అంతేనా కదా? ఆచార్యుడు కదా, గురువుకి ఆయనకేం అవసరం లేదు. కానీ శిష్యుడు చేయాలంటే మరి ఏం చేయాలి? కాసేపు చేసినట్టు నటించాలి. ఇప్పుడు నిజంగా దిద్దిందా?
దిద్దలే, సేపు దారిలో పడేదాకా రారా ఇట్లా రా నేను దిద్దిస్తారా అని దగ్గర కూర్చోబెట్టుకుని దిద్దించింది. ఆ దిద్దటంలో వాడికి ఆనందం వచ్చేంత వరకు దిద్దించింది, అంతేనా కదా? ఏ వాడు దారిలో పడి రోజుకు అక్షరం నేర్చుకోవడం మొదలు పెట్టేసాడు, అప్పుడు ఏమైపోయింది? ఇంకా అవసరం లేక అక్షరాలన్నీ పూర్తి అయిపోతాయిగా, 2 నెలల్లో పూర్తి అయిపోతాయి అన్ని అక్షరాలు. అయిపోయినాక ఇంకా ఆవిడ దిద్దకుండానే వాడే టకటకా రాసుకొచ్చేసి తెచ్చేస్తూ ఉంటాడు. పొగిడితే చాలు వాడికి, very good very good very good అంటే చాలు అంతే. చూడండి, అంతేనా కదా? అక్షరాలు వచ్చేస్తాయి, అక్షరాలతోనే గుణింతాలు వస్తాయి. అట్లా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కేస్తాడు. కాబట్టి వాడిని ఎప్పటికప్పుడు ఏం చేశాం? అభ్యుదయం ముందుకు పురోగమనం చెందేటట్లుగా ప్రోత్సహించాం. ప్రోత్సహిస్తే చాలంతే వాడు ఆ స్థితికి, ఆ చదువు వచ్చిన స్థితికి చేరుకుంటాడు. ఇది మనం రోజువారీ జీవితంలో చూస్తున్నాం కదా, ఇక్కడ కూడా అంతే సేమ్. ఎప్పుడైతే ఆ చదువు పూర్తి అయిపోతుందో అప్పుడు మళ్ళీ ఈ మొదటి సాధనలన్నీ ఇప్పుడు ఏం అవసరం వాడికి? సర్వసాధన లక్షణము అఖండం. ఇంకా వాడికి ఏ ఖండము లేదు. ఏమండి, ఈ ఫలానా స్తోత్రం ఫలానా పాట విన్నారటండి, ఈ మధ్య మీరు బాగా పాడారండి ఆయన అన్నారు అనుకోండి, ఇంక ఈయనకేమి వినడానికి ఇచ్చలేదు. ఎందుకని? ఆల్రెడీ ఎంతో వినేసాడు, విని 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 శ్రవణ మనన నిధిధ్యాసలు కూడా పూర్తయిపోయినాయి. ఇంకా వినడానికి ప్రత్యేకంగా విని ఆనందించడానికి ఏమీ కనబడలేదు. అఖండమైనటువంటి స్థితిలో ఉన్నాడు. అవినాశి, ఇందాక చెప్పాను, అనృత జడ దుఃఖాత్మకమైన ప్రపంచం ఎడల ఏ భావన లేనివాడు, భావనామయ శరీరం నశించిపోయినవాడు. భావనామయ శరీరం ఉన్నంతసేపే నీకు ఏదైనా అది చేయాలి ఇది చేయాలి అనిపించింది. ఆ వాసనామయ దేహం, భావనామయ దేహం, కారణ శరీరం ఉంటేనే మనకి ఏదైనా లేవంగానే లేచిన దగ్గర నుంచి అది వినాలి, ఇది వినాలి, అది తినాలి, ఇది తినాలి, అది చేయాలి, ఇది చేయాలి అని వాసనా బలం యొక్క ప్రభావం చేత అనిపిస్తుంది. దానికి ఏ కర్తవ్యము లేదు. అవినాశి. ఏ అనృత జడ దుఃఖాత్మకమైన ప్రపంచమునందు ఏ రకమైన ఆసక్తి కానీ, ఆశ కానీ, భావన కానీ లేనివాడు. దాని దగ్గరికి వెళ్ళి ఓ వీసుడు బంగారం ఇస్తా అన్నారు అనుకోండి, ఓ వీసుడు మట్టి ఇస్తా అన్నారు అనుకోండి, ఓ వీసుడు వెన్న ఇస్తా అన్నారు అనుకోండి, ఏం అడుగుతాడు నీ దగ్గర నుంచి? ఏం కావాలయ్యా నీకంటే? నాకెందుకయ్యా మూడితో నాకు పని లేదయ్యా బాబు, అసలు నాకు బ్రహ్మము తప్ప వేరేది లేనే లేదు, పరబ్రహ్మము తప్ప వేరేది లేనే లేదు, అసలు వాడితో నాకు పని లేదు, అసలు ఈ ఉపాధితోనే నాకు పని లేదు, ఈ శరీరంతోనే నాకు పని లేదు, ఆ ప్రపంచంతో నాకు పని లేదు, ఆ ఈశ్వరుడితో కూడా నాకు ఇప్పుడు ఏం పని లేదు, ఆ దేవుడితో కూడా నాకు ఇప్పుడు ఏం పని లేదు. ఎందుకని? అవన్నీ నేనే, ఆ జీవుడు నేనే, ఆ దేవుడు నేనే, ఆ జగత్తు నేనే, అంతటా వ్యాపించిన ఒకే పరబ్రహ్మ స్వరూపము నేను తెలుసుకున్నాను. ఆ నిర్ణయం కలిగింది. ఆ నిర్ణయాత్మకమైన జ్ఞానంలో నేను ఉన్నాను.
స్వానుభవ విజ్ఞాన మహిమయగు శాశ్వత ఫలమైన పరబ్రహ్మము సాక్షాత్కరించాడు. ఇప్పుడు ఆయనకి రాత్రి కలలో ఫలానా స్వామీజీ కనపడ్డారండి, పులిహోర ప్రసాదం పెట్టారండి అనేది ఏమన్నా ఉంటుందంటారా? చూడండి, మనకి ఏదైనా మనం ఎవరి గురించి అయినా ఆలోచిస్తూ పడుకున్నాం అనుకోండి, వాళ్ళందరూ ఎక్కడ వస్తారు? ఇళ్లలో రారు, కలలో వస్తారు. అర్థమైందండి? పైగా నీకు పులిహార ప్రసాదం అంటే ఇష్టం అనుకోండి, అప్పుడు ఆయన కూడా కలలో ఏ ప్రసాదం పెడతారు? పులిహార ప్రసాదం పెడతారు, పరమాన్న ప్రసాదం పెట్టరు. అదేమిటి పులిహార ఎందుకు పెట్టాడు, పరమాన్నం ఎందుకు పెట్టలేదు? నీకు పులిహార ఇష్టం కాబట్టి అంతే. నీ ఇష్టాయిష్టములే కలమ్మ, వేరే అంతకుమించి. పరబ్రహ్మ సాక్షాత్కారమైన వాడికి అసలు కళతో పని ఏమిటి? వాడికి కళ లేదు, ఎలా లేదు, వాడికి ఏ గోళ లేదు. ఎందుకని? వాడు ఏమన్నది అన్నట్టుగా ఉన్నాడు అంతే. సర్వవ్యాపకమైన అఖండమైన చైతన్య స్వరూపుడుగా, బ్రహ్మాండమంతా వ్యాపించినటువంటి చైతన్య స్వరూపుడుగా ఉన్నాడు. కాబట్టి వ్యష్టిగా సంబంధించినటువంటి ఏ రకమైన అనుభవ జ్ఞానం కానీ, వాసనలు కానీ, ఏ రకమైన ప్రవర్తన కానీ, ఏ రకమైన వ్యవహారం కానీ, ఇచ్చిపుచ్చుకోవడాలు కానీ, చేయటాలు కానీ ఇత్యాదులు ఏమీ లేనివాడు. అని ఖాళీ, మూటంతా ఖాళీ. అవన్నీ అనేక జన్మార్జితంగా మూట తెచ్చుకున్నామండి. ఇప్పుడు ఈ జన్మలో ఏం చేశాడు? మూట ఖాళీ చేయడమే మరి అయిపోయింది, మళ్ళీ నింపలేదు. పాత సంస్కారాలన్నీ రద్దు చేసే పనిలో పడ్డాడు. కొత్త సంస్కారాలు పోగు చేసుకోకుండా జీవించాడు. ఎప్పుడు ప్రకాశం అనేటటువంటి స్థితిలో ఉన్నాడు. సర్వవ్యాపక ప్రకాశమే నేనుగా ఉన్నాడు అంటే గుర్తేమిటంటే వాడికి తల లేదు, ఇలా కూడా లేదు, ఏ ఆశాపాశములు లేవు వాడికి. ఆశాపాశములు లేనప్పుడు ఇంకా అక్కడ ఏముంది? వాడికి ఏ స్మరణ లేదు, ఏ స్మరణ లేదు. అవన్నీ ఎప్పుడో అయిపోయినాయి. శ్రవణ మనన నిధిధ్యాసములన్నీ ఎప్పుడో పూర్తి అయిపోయినాయి. ఇప్పుడు ఏ స్మరణ చేయడు, ఇక ఏ జపము చేయడు, ఏ తపము చేయడు. ఉన్నవాడు ఉన్నట్టుగా ఊరకొన్నాడు, ఉన్నదన్నట్లుగా ఊరకొన్నాడు. అటువంటి వాడు పరబ్రహ్మమును సాక్షాత్కారము పొందినటువంటి వాడు. సస్యములు పరిపూర్ణముగా పండిన తరువాత కలుపు తీయుట, నీళ్లు పోయుట మొదలగు సాధనలతో పని లేదు కదా. అలాగున జ్ఞానసస్యములకు పరబ్రహ్మ ఫలమును నొసంగిన తరువాత శ్రవణ మననాది సాధనలు అవసరము లేదు. అయితే ఫలించు వరకును పరబ్రహ్మస్థితి పొందు వరకును సాధనలు అవసరములే అవుతుంది, సాధనములు అవసరములే అవుతున్నవి. ఇలాగున శిష్యుడు గురువు ద్వారా శాస్త్రముల ద్వారా శ్రవణము చేసిన దాని యొక్క అటులనే మననాదుల యొక్క యమనియమాదుల యొక్క పరమ పరాకాష్ఠను పొందిన. ఇది యథార్థ అనుభవమై ఉన్నది ప్రమాణం. వ్యవసాయం చేసేటప్పుడు కలుపు తీస్తారా లేదా? పంట చేతికి వచ్చే ముందు తీస్తారా? పంట కోసే ముందు కలుపు తీసే పని ఏముంది? పంట పండేసింది ఆల్రెడీ. పంట పండేసిన తర్వాత కలుపుతో పని లేదు. నారు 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 పోసిన తర్వాత, నాటిన తర్వాత కలుపు, నారు సరిగ్గా పెరగడం కోసం కలుపు చేస్తారు.
అలాగే వ్యవసాయానికి సంబంధించిన ఏ పనులైనా పంట కోతకు వచ్చేసే సమయంలో ఇంక పంట కోయడమే తప్ప వేరే పని ఏం చేయదు. అలాగే పరబ్రహ్మం అనేటటువంటి సాక్షాత్కార నిర్ణయమైన వాడు ఆ సాక్షాత్కార స్థితిలో ఉండిపోతాడే తప్ప ఇతరత్ర ఏ సాధనలో కూడా చేయడు. వ్యవసాయానికి సంబంధించిన మొదట్లో చేసిన పనులు ఎలా అయితే చివరిలో చేయడం లేదు, ఇక్కడ కూడా అలాగే ఏవి మొదట్లో జీవితం మొదట్లో చేసిన ఏ పనులు కూడా ఇప్పుడు ఏమీ చేయడు. శిష్యుడు గురువు ద్వారా శాస్త్రముల ద్వారా శ్రవణ మననాదులు చేశాడా చేయలేదా? అవన్నీ అప్పుడు చేసాడు. ఇప్పుడు అవసరమా అంటే ఇప్పుడు ఇంక నిర్ణయం అయిపోయినాక ఇంకా శ్రవణం లేదు, మననం లేదు. మొదట అన్నీ వింటూ ఉంటాడు, ఆయన ఏం చెప్పాడు, ఈయన ఏం చెప్పాడు, అలా చెప్పాడు, ఇలా చెప్పాడు. ఇప్పుడు ఇంకా ఆయన అన్ని నిర్ణయం అయిపోయిన వాడు కూడా వింటాడా? ఇంకా వినడానికి ఏమీ లేదు. అతనికి శ్రవణమునందు కానీ మననమునందు కానీ ఎట్టి ఆసక్తి లేనే లేదు. కిమచింత్యం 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 కిమ అచింత్యం కిం కథనీయం కిమస్య కథనీయం కిం కృత్యం కిమకృత్యం నిఖిలమిదం జానతాం విదుషాం. సమస్తమెరిగిన బ్రహ్మజ్ఞానులకు చింతింపదగినదియు చింతింపతగనిదియు వచనీయమైనదియు వచింపతగనిదియు చేయన్ తగినదియు చేయన్ తగనిదియు లేనే లేదు. అంతయు పరబ్రహ్మమే స్ఫురించుతున్నదని భావము. Very very important. ఈ ద్వైధీ భావన అంటారు దీన్ని. ఏమంటారండి? ద్వైధీ భావన. మన తెలివి ఎప్పుడు రెండు రెండు చెప్తుంటుందండి. నీ ముందు ఎప్పుడు రెండు ఉంచుతుంది. ఇది బాగా చింతించదగినది, ఇది చింతించదగనిది, ఇది చేయదగినది, ఇది చేయతగనిది, ఇది చూడతగినది, ఇది చూడతగనిది, ఇది పట్టుకోవలసినది, ఇది విడువవలసినది అని ఇలాగా రెండు రెండుగా చూపెట్టే ధీ శక్తి, అది బుద్ధిశక్తి అనమాట. దానికే విచక్షణా జ్ఞానం ఉంటుందన్నమాట. దానికే మంచి చెడు తెలుసుకోగలిగేది, దానికే ధర్మాధర్మములు తెలుసుకోగలిగేది, దానికే ఆ శక్తితోనే నిత్యానిత్యములు తెలుసుకోగలుగుతాం. మనం గాయత్రి మంత్రంలో ప్రచోదయాత్ అంటున్నాం కదా, దేం ప్రచోదయాత్? ధీశక్తి. అర్థమైందండి? ఓం భూర్భువత్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. ఆ ధీశక్తి, ఆ ధీశక్తిని ప్రచోదనం చేయవయ్యా బాబు. దేం చేయడానికి? మంచి చెడు, ధర్మాధర్మములు, నిత్యానిత్యములు, అన్ని కార్యకారణములు, ఆత్మానాత్మలు, పంచ వివేకాలు గుర్తించాలని మరి ఏ శక్తి ఉండాలి? ఆ ధీశక్తే ఉండాలి. కానీ ఆ జ్ఞానశక్తి అయినటువంటి ఆ ధీశక్తే ఎరుక. పరబ్రహ్మ సాక్షాత్కారం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ధీశక్తితో నాకేమిటి పని? అవన్నీ చూశానండి బాబు, అవన్నీ విచారణ చేశాను, ఆల్రెడీ అనుభవించాను, ఆచరించాను, నిర్ణయం చేశాను, వదిలేసాడు. పరబ్రహ్మ సాక్షాత్కారం అవగానే ఏమైంది? అచల దర్శనం అయిందండి, పరబాహ్య దర్శనం అయిందండి. అప్పుడు అన్నీ వదిలేశాడు, ఎరుకతో సహా వదిలేశాడు, ఆ ధీశక్తితో సహా వదిలేశాడు.
కాబట్టి అతనికి చేయదగినది, చేయతగనిది, విడువ తగినది, విడువ తగనిది, పొందదగినది, పొంద తగనిది, ఇలాంటి ద్వైతీ భావన లేనే లేదు. మలిన ఎరుక శుద్ధ ఎరుక అనేటటువంటి తెలివి లేనే లేదు. శుద్ధ చైతన్యం మలిన చైతన్యం అని గుర్తించే తెలివి ఇంకా లేనే లేదు. ఎందుకని? మనదంతా పరబ్రహ్మమే. ఈ నిర్ణయంలో స్థిరంగా నిలబడిపోయాడు. బహుభిః కిమేభేరుక్తైః అహమే వేదం చరాచరం సర్వం శేఖరభేన తరంగా సింధో అపరపరాణి నఖలు వస్తూని. అనేక విధ వచోభంగులచే ఎలాంటి ప్రయోజనం లేదు. అదే ఇప్పుడు ఆ వినేవాడు, అన్ని సాధనలు చేసేవాడు, అన్నీ తెలుసుకునేవాడి దగ్గరికి వెళ్ళారనుకోండి, ఒకటి 10 రకాలుగా చెలవల పలవలుగా చెప్తాడు. అన్నీ వదిలేసిన వాడి దగ్గరికి వెళ్ళాం, ఆయన ఏం చేశాడు? నువ్వు ఎన్నో విషయాలు చెప్తావు, అవన్నీ విని ఒక మాటలో కుదించి ముగించేసాడు. ఒక గంట సేపు ఉపన్యాసం చెప్పావమ్మా, నువ్వు తెలుసుకున్నది, చదివింది, విన్నది అంతా చెప్పగా చెప్పగా విని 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 అంతా కలిపి ఒక మాట చెప్పాడు. అయితే ఆ ఒక్క మాటలో అన్నీ కలిసి. కాబట్టి పరబ్రహ్మ సాక్షాత్కారమైన వాడు ఒకదానిని 10 రకాలుగా చెప్పేటటువంటి రకరకాలైన పాండిత్య ప్రతిభతో వాడికి ఏం పని లేదు. నురుగులుగా చెప్పినా, బుడగలుగా చెప్పినా, అలలుగా చెప్పినా, నీటి బిందువులుగా చెప్పినా, దేని గురించి చెప్పినా సముద్రం గురించే కదా. సముద్రం కంటే భిన్నంగా ఉన్నాయంటావా? లేదు కదా. కాబట్టి అలాగన చరాచరములకు ప్రపంచమంతయు ఆ బ్రహ్మము యొక్క ఆ రూపమే. ఆ బ్రహ్మం ఎవరు? నేనే కదా. కాబట్టి ఆ సముద్రం యొక్క రూపము బుడగలుగా ఉన్నా, అలలుగా ఉన్నా, బిందువులుగా ఉన్నా, మంచుగా ఉన్నా, ఏ రూపంలో ఉన్నా కూడా అదంతా ఒక వస్తువే. అలాగే జగజ్జీవేశ్వర త్రయము గురించేగా ఎవరైనా చెప్పినా, ఎన్ని చెప్పారని ఎవరి గురించి చెప్పారు? జగజ్జీవేశ్వర త్రయం గురించి. అదంతా నేను బ్రహ్మమే అయి ఉన్నాను అన్న దాంట్లో కలిసిపోయే ఉంది కదా. కాబట్టి ఆ బ్రహ్మమే నేనని తెలుసుకున్నటువంటి వాడికి వేరు లేదు. ఇటు చూచిన పరబ్రహ్మము పరిపూర్ణమై, సర్వవ్యాపకమై, సత్తై, ఆనందామృతమై, దృశ్యరహితమై, ఏకమై, అఖిలమై విరాజిల్లుతున్నది. మళ్ళా ఐదు లక్షణం. ఆ పరబ్రహ్మం ఎలా ఉందండి? పరిపూర్ణమై, సర్వవ్యాపకమై, సత్తై, ఆనందామృతమై, దృశ్యరహితమై, ఏకమై, అఖిలమై విరాజిల్లుతున్నది. 7 లక్షణాలు కూడా పరిపూర్ణంగా. కాబట్టి సత్తామాత్రుడనై ఆనందరూపుడనై సదా ఉన్నానని శిష్యుని స్వానుభవ సిద్ధవాక్యం ఇదే శివం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ
పూర్ణమేవావశిష్యతే. ఓం తత్సత్. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నారాయణ.